నమస్తే అండి, నా పేరు వెంకటమతి, తెలంగాణ స్టేట్, ఖమ్మం జిల్లా, ఖమ్మం లోకల్ ముస్తఫానగర్లో ఉంటాను. నా పేరు వచ్చేసి వెంకట్. నా ఫోన్ నెంబర్ 8639684499. ప్రస్తుతానికైతే నేనైతే ఢిల్లీలో ఉన్నానండి. చాలా మంది అయితే డస్టర్లో ఆటోమేటిక్ వెహికల్ కావాలని అయితే చాలాసార్లు అయితే అడిగారు. నాకైతే మంచి క్వాలిటీ దొరక నేనైతే వీడియో చేయలేదండి. ఈ రోజు అయితే ఆటోమేటిక్ వెహికల్ అయితే తీసుకొచ్చాను. రైట్, ఒకసారి బండి డీటెయిల్స్ అయితే చెప్తానండి. ఇది Renault Duster RX S variant అండి. బండి మోడల్ చూసుకున్నట్లయితే 2016 అండి. ఓనర్షిప్ చూసుకున్నట్టయితే ఫస్ట్ ఓనర్. ఇంకా బాడీ పరంగా చూసుకున్నట్టయితే ఫ్రంట్ బానెట్ నుంచి బ్యాక్ డిక్కీ దాకా, బానెట్, డిక్కీ, డోర్లు, గ్లాసులు ఏది కూడా రీప్లేస్ కాలేదండి. ఫ్రంట్ గ్లాస్ వస్తా ఏది కూడా రీప్లేస్ కాలేదు. వెహికల్ మాత్రం ఫస్ట్ క్లాస్గా ఉందండి. ఆటోమేటిక్ గియర్ సిస్టమ్, డీజిల్ బండి. ఇంకా టైర్ కండిషన్ చూసుకున్నట్టయితే నాలుగు టైర్లు కూడా ఒక 60 to 70% అయితే టైర్లు అయితే ఉన్నాయి. ఇంకా బండి రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం 59,000 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. వెహికల్ మాత్రం చాలా అంటే చాలా బాగుందండి. ఎవరైనా తీసుకుంటే ఒక్క రూపాయి కూడా పెట్టుబడి పెట్టాల్సిన అవసరం అయితే లేదు. ఒకసారి అయితే చూడండి, బండి డోర్ టు డోర్ చూపిస్తాను. కలర్ కూడా చాలా అంటే చాలా బాగుందండి. ఒకసారి హెడ్ లైట్స్ కూడా చూసుకోవచ్చు, కొంచెం కూడా డల్ అయితే అవ్వలేదు. 2016 గ్లాసే, 2016 8వ నెల బండి. టైర్స్ ఒక్కటి కొంచెం అయితే క్లియర్గా అయితే లేవు. మిగతాదంతా మాత్రం బండికి ఒక్క చిన్న వంక పెట్టేది కూడా లేదండి. పర్ఫెక్ట్ అంటే పర్ఫెక్ట్గా ఉంది. దీనికి రూప్ రైల్స్ కూడా ఉంటాయి. ఒకసారి చూసుకోవచ్చు బండి కండిషన్, క్వాలిటీ ఎలా ఉందన్నది చూసుకోవచ్చు. స్టిక్కర్స్ కూడా ఇంకా ఊడిపోలేదు. ఒకసారి రీడింగ్ అయితే చూపిస్తున్నాను. 59,057 కిలోమీటర్లు అనేది 100% జెన్యున్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే లేదు. ఎయిర్ బ్యాగ్ చూసుకున్నట్టయితే 2 ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయి. ఇది ఆఫ్టర్ మార్కెట్ స్క్రీన్ అయితే ఎంచుకున్నారు. ఓకే సార్, కార్ అయితే స్టార్ట్ చేసాను. ఆటోమేటిక్ వెహికల్ ఇది. హామ్రెస్ట్ కూడా ఉంది, క్లియర్గా ఉంది, చూసుకోవచ్చు. సీట్ కవర్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే లేవండి. ఇది ఇంకా ఎటువంటి క్లీనింగ్ అయితే ఏమీ చేయించలేదు. బండి డస్ట్ తోటే ఉంది, ఎలా ఉంది అలాగైతే వీడియో అయితే చేసి చూపిస్తున్నాను, చూసుకోవచ్చు. సీట్ కవర్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు.
సార్ లాక్ చూసుకోవచ్చు, కంపెనీ పంచింగ్స్ తోటి ఒరిజినల్గా ఉంది. ఊఫర్ కూడా ఉంది దీంట్లో ఇన్స్టాల్ చేసి. దీన్ని రబ్బింగ్ పాలిషింగ్ చేయించి నీట్గా కడిగిస్తే మాత్రం లైక్ కొత్త కారు ఉన్నట్టయితే ఉందండి వెహికల్ అయితే. భయ్ అక్బర్ బానెట్ కోలోనా. బండి మీకు ఇలా చూసిన దానికంటే లైవ్లో చూస్తే చాలా బాగుంటుందండి. మీకు అంతా క్లియర్గా దగ్గర నుంచి క్లోజప్లో అయితే చూపిస్తున్నాను. ఫస్ట్ క్లాస్గా ఉంది బండి మాత్రం. ఇంకా ఒకసారి కంప్లీట్గా ఇది ఇంజన్ పొజిషన్ అండి, ఒకసారి చూసుకోవచ్చు. చాసిస్ నెంబర్ కూడా చూపిస్తున్నాను, మీకు కావాలంటే షోరూమ్ ట్యాగ్ కూడా చెక్ చేసుకోండి. సీల్డ్ ఇంజన్ అయితే ఉంది. కంపెనీ స్కెచ్ మార్కింగ్స్ తోటి ఎక్కడ కూడా ఎటువంటి ఆయిల్ చెమ్మలు కానీ ఏమీ లేదు, పర్ఫెక్ట్గా ఉంది.
हाँ जी।
మీకు క్లియర్గా కనిపిస్తుందో లేదో. బానెట్ కూడా ఒరిజినల్.
आपका
అన్న
शंभू भाई से बात हो गई, उन्होंने बता दिया।
భయ్యా.
बाबा ये हालात मेरा भी तुम्हारा तो
రైట్ సార్, బండి అయితే డోర్ టు డోర్ అంతా క్లియర్గా అయితే చూపించానండి. మరొకసారి అయితే బండి డీటెయిల్స్ అయితే చెప్తాను. రెనాల్ట్ డస్టర్ ఆటోమేటిక్ వెహికల్ అండి. RXS variant 2016 model, first owner vehicle. బాగానే డిక్కీ డోర్లు గ్లాసులు ఏది కూడా రీప్లేస్ కాలేదు. కేవలం 59,000 కిలోమీటర్ తిరిగింది. డీజిల్ బండి, ఆటోమేటిక్ వెహికల్ అండి. బండి లొకేషన్ వచ్చేసి ఢిల్లీలో ఉంది. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఇంకా దీని ప్రైస్ వచ్చేసి 4,80,000 రూపాయలు అయితే చెప్తున్నారండి.
कब बोला था आपने?
ఇది కూడా ఫిక్స్డ్ రేట్ అయితే కాదు, కొద్దిగా అయితే బార్గెనింగ్ ఉంటుంది.
कब बोला था? कब बोला था? कब बोला? कब बोला था?
టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నాకు ఫోన్ చేయండి.
कब बोला था?
ఫైనల్ ప్రైస్ ఏంటో చెప్తాను.
मेरी बात सुना, आपने कब बात करी थी यार?
వెహికల్ మాత్రం కొత్త వెహికల్ ఎలా ఉందో అలా అయితే ఉందండి. ఒక మాటలో చెప్పాలంటే దీనికి అంటే కనీసం క్లాత్ పెట్టి కూడా తుడిపించలేదు.
अरे यार मैं अभी मैं जो कह रहा हूँ, मेरी जो कह रहा हूँ उसकी बात सुनो। आपने कब फोन करा था?
ఒకసారి దీన్ని వాషింగ్ గీషింగ్ చేయించి అలా పెడితే బండి చూపు కూడా తిప్పుకోలేరు, అంత పర్ఫెక్ట్గా ఉంది.
कल क्या कह रहे हो?
4,80,000 ఇంట్రెస్ట్ ఉంటే నాకు ఫోన్ చేయండి, ఫైనల్ ప్రైస్ ఏంటో చెప్తాను.
वो मेरी बात सुनो, गाड़ी दिख गई है, चुपचाप जाना दुकान में पैसे ले लेना, ठीक है?
Okay sir, thank you.
ये मेरे सामने की बात है।
మరొకసారి వెహికల్ ఇలా రౌండ్ చేసి ఒకసారి చూపిస్తాను చూడండి.
मैं आपको पैसे दिया ना, जाके आपने आज जाके पैसे ले लो। भाई मुझे नहीं पता, मैं अभी कल ही शाम को अपने पैसे तो भाई तो तुमने कहा था, उससे पहले मेरे को भी कई बार बोला था फलाना गाड़ी है मैंने बोला भैया मेरे पास है गाड़ी, कहाँ पे दिखा देना।
ఓకే సార్, ఈ వెహికల్ మాత్రం మళ్ళీ లొకేషన్ వచ్చేసి ఢిల్లీలో ఉంది. మళ్ళీ ఒకసారి చెప్తున్నాను.
मैंने खड़ी है।
ఇంట్రెస్ట్ ఉంటే నాకు ఫోన్ చేయండి, ఫైనల్ ప్రైస్ ఏంటని చెప్తాను.
मैंने बोला जिस दिन लाओगे, जिस दिन लेके आओगे उस दिन मेरे को दिखा देना, दाम आपका गारंटी वाला।
కొద్దిగా అయితే బార్గెనింగ్ ఉందండి, ఎక్కువైతే లేదు. Okay sir, thank you.